Natural star nani హాలీవుడ్ దిశగా అడుగులు వేస్తున్నాడు. దసరా విజయానంతరం నాని హీరోగా శ్రీకాంత్ ఓదెల దర్శకత్వంలో తెరకెక్కుతున్న కొత్త చిత్రం ది ప్యారడైజ్ అంతర్జాతీయ స్థాయిలో చర్చనీయాంశంగా మారింది. ఈ చిత్రానికి హాలీవుడ్ super star Deadpool hero Ryan Reynolds presenter గా వ్యవహరించనున్నారని సమాచారం. నాని తన యునానిమస్ ప్రొడక్షన్స్ బ్యానర్లో ఎస్ఎస్వి సినిమాస్ అధినేత సుధాకర్ చెరుకూరితో కలిసి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఫస్ట్ లుక్ విడుదలైనప్పటి నుంచి ది ప్యారడైజ్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. నాని పూర్తిగా కొత్త లుక్ లో కనిపించుతున్న ఈ చిత్రం డెప్త్ ఉన్న కథతో, హార్డ్ హిట్టింగ్ ఎమోషన్లతో రూపొందుతోందని మేకర్స్ చెబుతున్నారు. హాలీవుడ్ మార్కెట్ ను టార్గెట్ చేస్తూ ఈ సినిమాను ఇంగ్లీష్, స్పానిష్ భాషల్లో కూడా విడుదల చేయనున్నారు. హీరో ర్యాన్ రెనాల్డ్స్ తో నెలలుగా జరుగుతున్న చర్చలు సానుకూలంగా ముగిశాయని, త్వరలో అధికారిక ప్రకటన రానుందని సమాచారం. విలక్షణ నటుడు మోహన్ బాబు కీలక పాత్రలో నటిస్తున్న ది ప్యారడైజ్ మార్చి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఆరున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది.
Like, share and subscribe L G T V. Thank you.
L G టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Please subscribe to L G T V.
Like, share, subscribe L G T V.
Subscribe L G T V.
Guys, please do subscribe L G T V. Have a good day. Thank you.